నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్లాట్ యొక్క పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి మంచి ప్రైమ్ ఏరియా THOTAVARI VEDI అండి. ఇక్కడ THOTAVARI వీధిలో మనకి 200 స్క్వేర్ యార్డ్స్ బిట్లు 2 బిట్లు ఉన్నాయి. ఈస్ట్ ఫేసు 60x30 కొలతలతో ఉన్నటువంటి ఇది ఈస్ట్ ఫేసు, 33 అడుగుల రోడ్డు, మనకు మెరక వేసి రెడీగా కన్స్ట్రక్షన్కి సిద్ధంగా ఉన్నటువంటి ఈ సైటు THOTAVARI వీధిలో ఉందండి. ఇది మనకి తూర్పు ఫేస్ తోటి ఉంది. ఇది నాన్ లేఅవుట్ ప్లాటు, కార్పొరేషన్లో ఉంది. విఎంసి కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ సైటు మనకి 100 అడుగుల రోడ్డు బైపాస్ రోడ్డుకి, హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ రోడ్డు కనెక్టివిటీ ఉందండి. ఇక్కడ చుట్టూ ఇళ్ళుండి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైటు గజం మనకి 38,000 రూపాయలు చెప్తున్నారు. THOTAVARI VEDI, మంచి ప్రైమ్ ఏరియా అండి. తప్పనిసరిగా ఈస్ట్ ఫేసులు దొరకట్లేదు, మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైటు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది 200 గజాల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ప్లాట్ అండి. ఇక్కడ 60x30 కొలతలతో ఈస్ట్ ఫేస్ 2 ప్లాట్లు ఉన్నాయండి. ఇది మెరకపోసి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు మనకి 100 అడుగుల బైపాస్ రోడ్డుకి, పైపుల రోడ్డు నుండి వైవీరావు ఎస్టేట్కి వెళ్ళేటువంటి భవానీపురం వెళ్ళేటువంటి 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేట్ నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. 38,000 రూపాయలు. ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. Thank you very much.